Vedantam పరిచయం పరిభాష. బ్రహ్మ మాయ. మనం వేదాంతంలో తరచూ చూసే దృష్టాంతం తెర, సినిమా. సినిమాలో చేతన మనుష్యుల్ని, అచేతన వస్తువుల్ని ఎందరినో ఎన్నింటినో చూస్తాం. కానీ వాటన్నింటికీ ఒకటే ఆధారం, అది తెర. అందువల్ల సినిమాలోని ప్రమాత ప్రమేయంకు చేతన అచేతన రూపాలకు కూడా అధిష్టానం ఈ తెరే. తెర ఒక్కటి, దాని మీద కనబడుతున్నవి అనేకం. ఇక్కడ చిత్రపటం ఒకటే, దాని మీద కనబడుతున్న రూపాలు అనేకం. అలాగే బ్రహ్మ ఏకం, బ్రహ్మ నుంచి వచ్చినవి అనేకం. కానీ ఉదాహరణను ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. ఇక్కడ చిత్రపటం కానీ వేదాంతంలో చూసే తెర కానీ జడం. అదేవిధంగా బ్రహ్మ కూడా జడం అనేయకూడదు. ఉదాహరణలో అధిష్టానం చిత్రపటం, అధిష్టానం తెర, ఇవి రెండు జడం. కానీ అధిష్టానమైనటువంటి బ్రహ్మ చైతన్యం. ఇది బాగా తెలుసుకోవాలి. బ్రహ్మ ఏకం అంటాం. బ్రహ్మ మళ్ళీ మాయాశక్తి వల్ల జీవ జగత్తులను సృష్టించాడు అంటాం. ఇక్కడ సందేహం రావచ్చు, బ్రహ్మ ఒకటే అయితే బ్రహ్మకు భాగాలు లేకపోతే మాయ ఎక్కడి నుంచి వచ్చింది? బ్రహ్మ మాయ అంటే ఇద్దరవుతారు కదా అనే సందేహం వస్తుంది. దీనికి వేదాంతంలో జవాబు చూద్దాం. ఒక జవాబు, మాయకు విడిగా ఉనికి లేదు, అది శక్తి. ఉదాహరణకు స్వామీజీ బోధించే శక్తి, స్వామీజీకి ప్రసంగం చేసేటటువంటి ఆ శక్తి అపారంగా ఉంది. స్వామీజీ వస్తుంటే అదిగో స్వామీజీ ఆయన బోధనా శక్తి వచ్చారంటామా అనం. ఇంకొక జవాబు, సృష్టి చేసేటప్పుడు బ్రహ్మ మాయాశక్తితో సృష్టి చేస్తాడు అంటాం. బ్రహ్మ ప్లస్ మాయా, దాన్నే ఈశ్వరుడు అని నేర్చుకుంటాం వేదాంతంలో. కానీ జగత్తును జీవుణ్ణి మిథ్యగా కొట్టివేసేటప్పుడు మాయను కూడా మిథ్యగా కొట్టివేస్తాం. సృష్టి వ్యావహారిక సత్యం. బ్రహ్మ ఇంకా స్పష్టంగా చెప్పాలంటే నిర్గుణ పరబ్రహ్మ పారమార్థిక సత్యం. పారమార్థిక సత్యానికి ఎదిగితే ఉన్నది ఒకటే అద్వైతం, అదే బ్రహ్మ. అందువల్ల మాయ బ్రహ్మలో ఒక భాగం కాదు. మాయ మిథ్య, సత్యం కాదు.